Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో దేవుని యొక్క లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. నీ మార్గములు ఆయనకు అప్పజెప్పుకొనుము, అప్పుడు నీ కార్యములన్నీ కూడా ఆయన నెరవేరుస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. నీ కార్యములు నీ కార్యములు నీ కార్యములు ఏమున్నాయో అవి నీకు తెలుసు. నీకు తెలుసు నీకు ఏమేమి దేవుడు అనుగ్రహించాలో ఆయనకు తెలుసు. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నీ జీవితంలో, దేవుడు నీ బ్రతుకుల్లో కార్యములు చెయ్యాలి అని అంటే నువ్వు ఒక పని ఖచ్చితంగా చేయాలి. ఏమిటి అని అంటే ఆయనకు నీవు అప్పగించుకోవాలా. ఏమి అప్పగించుకోవాలంటే నీ హృదయాన్ని లేక నీ జీవితాన్ని, నీ బ్రతుకును ఆయనకు అప్పగించుకోవాలా. దాని తర్వాత నీకు ఏవైతే కార్యములు ఆగిపోయి ఉన్నాయో అవన్నీ ఆయనకు అప్పచెప్పుకోవాలా. ఎందుకంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నువ్వు ఏ భారములైతే మోస్తూ ఉన్నావో ఆ భారాల నుంచి ఏ విధంగా నువ్వు విడుదల పొందాలనుకుంటున్నావో ఆ విడుదల కొరకు నీవు ఆయనకు అప్పజెప్పుకోవాలని వాక్యం సెలవిస్తుంది. కీర్తనల యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా నీ పనుల భారము యెహోవా మీద మోపము, ఆయన చూసుకుంటాడని కూడా వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ భారం ఏదైతే ఉందో, నీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, నీ మార్గములు, నీ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఆయనకు నువ్వు అప్పజెప్పుకోవాలా. నిన్ను అప్పజెప్పుకోవాలా, నీ కార్యములు ఆయనకు అప్పజెప్పుకోవాలా. అప్పజెప్పుకోకపోతే కార్యాలు జరగవండి. నీ కార్యం ఏదైనా కావచ్చు, నీ ఊహకందని కార్యమే కావచ్చు, నీ చరిత్రలో ఆ స్థాయికి వెళ్తానని అనే కలలో కూడా నువ్వు అనుకోకపోవచ్చు. అలాంటి కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. దావీదు మహారాజు అనుకున్నాడా నేను గొర్రెల కాపరినిగా ఉంటానే అని అనుకున్నాడు, కానీ రాజునవుతాను అనుకున్నాడా? అనుకోలేదు. కానీ ఆయన కార్యములు వేరు. యోసేపు అనుకున్నాడా దేశం మీద ఉన్నత స్థానంలో ఉంటానని? అనుకోలేదు. కానీ ఆయన కార్యాలు వేరు. ఆ విధంగా నీ జీవితంలో కూడా ఆగిపోయిన కార్యాలు, జరగవలసిన కార్యాలు, శుభకార్యాలు కానీ ఏవైనా కానీ నీ జీవితాలు ఖచ్చితంగా ఆయన జరిగిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఒక శిష్యురాలు ఉందట. ఆ శిష్యురాలు తన యజమానుని కోల్పోయిందట. ఆ కోల్పోయినటువంటి తాను విధవరాలు అయిపోయింది. విధవరాలు దుఃఖసాగరంలో మునిగిపోయింది, బహువేదనలో బాధనలో ఉన్నది. అప్పుల వారు వచ్చారట. ఇంటికి వచ్చి ఏం చేశారట? తన ఇద్దరు కుమారులను కూడా తీసుకుపోయారట.
విధవరాలు కాదండి, ఒంటరిదైపోయింది. అప్పుడు ఏం చేసింది ఆమె? దేవుని నమ్ముకుంటే మా బ్రతుకు ఇలా అయిపోయింది చూడండి, నా భర్త పోయాడు, నా పిల్లలు పోయారు, నిన్ను ఒంటరిదాని అయిపోయిందని ఏడ్చింది ఆమె? చేయలేదు. అయ్యా, నా దీనస్థితిని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నా కుటుంబ పరిస్థితిని జ్ఞాపకం చేసుకో. భర్త పోయాడు, పిల్లలు పోయారు, దిక్కులేని స్థితిలో ఉన్నాను, ఇదిగో నా జీవితము, ఇదిగో నా బ్రతుకు ఈ విధముగా ఉన్నది, మేమేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని దైవజనం దగ్గరకు తీసుకుపోయింది. ఆ విధంగా నీ స్థితిగతులు, నీ పరిస్థితులన్నీ కూడా, నీ పిల్లల విషయం కావచ్చు, నీ కుటుంబ విషయం కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఏవైనా కావచ్చు, అవి నీవు దేవుని సన్నిధికి తీసుకుపోయి దేవునికి అప్పచెప్పేవాడివై ఉండాలా. ఒకవేళ ఆమె గనక దైవజనం దగ్గరికి రాకుండా బంధువుల దగ్గరికి వెళ్తే, స్నేహితుల దగ్గరికి వెళ్తే అవమానపరచబడేది. ఈరోజు మనకు ఎదురవుతున్న ఈ కష్టాలు, ఈ బాధలన్నీ కూడా మనం దేవుని దగ్గరికి తీసుకుపోకుండా నందువలనే మన కార్యములన్నీ ఎక్కడొక్కడ ఆగిపోతున్నాయి. ఆయన పాదాల చెంత పెట్టు నువ్వు, ఆయన పాదాల చెంత అప్పగించి వేసుకో. కార్చు కన్నీరు ప్రభువా నీకు అప్పచెప్పా, నువ్వు చేయి నాయన, నాకు నువ్వు తప్ప ఎవరు లేరని ఆయన మీద ఆధారపడు నువ్వు. నీ కార్యములు ఎందుకు జరగవు చూద్దాం. నీ కార్యములు ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. వాక్యం అదే చక్కగా సెలవిస్తుంది, నీ మార్గమును యెహోవాకు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును, నీ కార్యములు నెరవేర్చును అనే మాటలు మనం చూస్తున్నాం. నీ కార్యములన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఆయన. చూడండి, ఆ విధంగానే సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం మూడవ వచనం, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ ఉద్దేశాలు, నీ కోరికలు, నీ ఆశలు, నీ వాంఛలు ఏవైతే అవి క్షేమకరమై ఉన్నాయో, ఏవైతే నువ్వు ఆలోచిస్తున్నావో, ఏ ఉద్దేశాలు కలిగి నువ్వు సాగుతూ ఉన్నావో అవన్నీ నిరాశ అవుతున్నాయా? అవన్నీ నిరాశలు అవుతున్నాయా? అయితే వాక్యం సెలవిస్తుంది, నీ కార్యములు ఆయన జరిగిస్తాడు. ఆయన మీద మోపు. నీ పనుల భారము, నీ ఉద్యోగ భారము, నీ పిల్లల భారము, నీ ఆర్థిక భారము, ఆరోగ్య భారము ఏవైతే ఉన్నాయో, నీకు ఏ కొరతలైతే ఉన్నాయో, ఏ ఉద్దేశాలు నువ్వు కలిగి ఉన్నావో అవన్నీ నేను నెరవేరుస్తానని ఆయన బాధ్యత తీసుకుంటుండగా నువ్వు ఆయనకి ఎందుకు అప్పగించుకోవు? ఆయనకు అప్పగించుకో. ఆయనకు అప్పగించుకొని విసుకక నీవు ప్రార్థన చేయి, ఎడతెగక నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు నీ జీవితంలో ఆయన ఏదో ఒక విధముగా మూయబడిన ద్వారములన్నీ తెరుచుకుంటూ వస్తాడు. ఆ మూయబడిన ద్వారములన్నీ తెరిచినప్పుడు నీ మార్గం మీద వెలుగు ప్రకాశిస్తుంది. చూడండి, యోబు యోబు గ్రంథకర్త అంటాడు కదా, యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. మరియు నీవు దేవుని దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడునని, నీ మార్గంలో వెలుగు ప్రకాశించునని దేవుడు సెలవిస్తున్నాడు. నీ మార్గములో చీకటి ఉంటే, నీ మార్గములో బంధకాలు ఉంటే, నీ మార్గానికి సాతాను శక్తులు ఉంటే, నీ మార్గానికి చీకటి శక్తులు ఉంటే ఆ కార్యాలు జరగవు. ఎక్కడెక్కడ ఆగిపోతూనే ఉంటాయి. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగుతూనే ఉంటాయి. ఆ ఆగిపోయేటువంటి వాటి మీదకి ఆనాడు ఎలీషా దగ్గరికి వచ్చిన ఆ శిష్యురాలు దగ్గరికి తైలాభిషేకం దిగి వచ్చినట్లుగా పరిశుద్ధాత్మ అభిషేకం అనే వెలుగు నీ మార్గముల మీదకి దిగి వస్తేనే తప్ప నీ మార్గములన్నీ క్లియర్ కావు, నీ పనులన్నీ సఫలము కావు. కనుక నీ మార్గముల మీద క్రీస్తు మహిమ ప్రకాశించాలా, చీకటి పటాపంచలైపోవాలా, నీ ఉద్దేశములన్నీ అప్పుడు సఫలమవ్వాలా, అప్పటి వరకు కావాలి. కనుక ఈ ఉదయకాల సమయమందు ప్రభువా, నేను నా పనులన్నీ నా ఉద్దేశాలన్నీ నీకు అప్పచెప్పుకుంటున్నాను. అది ఆనాడు శిష్యురాలు అప్పచెప్పుకున్నట్లుగా, నువ్వు నాకు ఆహ్వానం ఇచ్చినట్లుగా, భారం మోయుచున్న వారులారా నా ఎద్దకు రండి ఆహ్వానం తెలియజేసినట్లుగా నీ ఎద్దకొచ్చా నీకు అప్పచెప్పుకుంటున్నాను. నా మార్గం మీద, నా పనుల మీద, నా ప్రయత్నాల మీద నీ ప్రకాశమానమైన సన్నిధి వెలుగు ప్రకాశింపజేయం ప్రభువా అని నువ్వు గనక ప్రార్థించి ఆయనకు అప్పచెప్పుకొని ఆయన మహిమగల సన్నిధి కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే మార్గములో నన్ను ఎలియాజరుకు సమస్తమును సమకూర్చాడు. ప్రయాణములో నాకు తోడై ఉన్న నా నా యజమానుని దేవుడు స్తుతింపబడునుగాక అని ఎలియాజరు దేవుని గనపరిచినట్లుగా నువ్వు దేవుని గనపరుస్తావు, దేవునికి సాక్షిగా నిలబడతావు. దైవ కార్యాలు, ఆగిపోయిన కార్యాలు, ఎన్నెన్నో మహత్కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. కనుక ఆయనకు సంపూర్ణముగా నిన్ను అప్పచెప్పుకో, నీ కార్యాలు అప్పచెప్పుకో, ఆయన మహిమ కొరకు ఎదురు చూడు, విసుకక ఎడతెగక ప్రార్థన చేయి, అద్భుతం నీ జీవితంలో చూస్తావు. అటు భాగ్యము ధన్యత దేవుడు మనకిచ్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.